మావా, మొన్న నేను ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి కూడా నా కళ్ళంతే చూస్తుంది. నాకు కొన్ని అమ్మాయిని పడేయడానికి కొన్ని టిప్స్ చెప్పు.
అమ్మాయి కూడా నిన్నంతే చూస్తుందా?
చూసింది మా.
అమ్మాయిని పడేటానికి నీకు టిప్స్ చెప్పాలి. ఆ టిప్స్ ఏవో తెలిస్తే నేనే పడేసేవాడిని కదరా. సరే, ఒక అమ్మాయి మనల్ని ప్రేమించాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలన్నీ నేను పేపర్ మీద ఒక్కొక్కటిగా రాస్తాను. వాటిల్లో ఒక్క లక్షణం ఉన్నా కానీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించేస్తుంది. అవన్నీ వరుసగా పేపర్ మీద రాసేస్తాను.
ఇంకెందుకు మరి లేటు కానీ.
ఉండు రాస్తున్నా. ఒక అమ్మాయి మనల్ని ప్రేమించాలంటే మొదటగా ఉండాల్సిన లక్షణం అందం.
అరే రే, మొదటిదే లేదు, తప్పు కొట్టేసా మావా.
మచ్చా, నీకు తెలియట్లేదురా, నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఆపు మావా, నువ్వు తప్పు కొట్టాలని ఉంది, మూసుకొని రాయి, తప్పు కొట్టు.
తెలిసిపోయినట్టుంది. రెండోది చదువు.
అరే మనకి చదువుకి చాలా దూరంగా ఉంది, మనది ఎప్పుడు
ఏలు ముద్ర, బిల్డప్లు మాత్రం తక్కువ లేదు, చదువు పోయే. మూడోది పర్సనాలిటీ.
కలికి కట్అవుట్.
ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఉన్నారంటే నిన్ను నన్ను కలిపి కొడతారు. ఏదో ఒక సైడ్కి తిరుగు, బాడీ మొత్తం వంగిపోయినట్టుండాది, నువ్వేం కలికి కటౌట్రా, పర్సనాలిటీ పోయే. నాలుగోది, ఆ అమ్మాయి నిన్ను చూసినప్పుడు దగదగ మెరిసిపోయే డ్రెస్ వేసుకొని ఉంటావు, అందుకే నిన్ను చూసి ఉంటుంది.
కాదు మావా, ఇదే డ్రెస్ వేసుకున్నా.
నిన్న ఆ అమ్మాయి చూసినదన్నావు, నిన్న ఈ డ్రెస్ అంటే ఈరోజు రాత్రి స్నానం చేయలేదా?
రోజు చేయాలి స్నానం, పండగలకేక.
పండగ పోయి మూడు నెలలు అవుతుంది కదరా, అంటే మూడు నెలల నుంచి స్నానం. మొదట కొట్టేయాల్సిందే ఇదే. ఐదోది, కారు కానీ బైక్ కానీ ఉండాలి, అప్పుడు కూడా చూస్తారు అమ్మాయిలు.
బైకా? మా అమ్మని సైకిల్ అడుగుతూనే సాగు కొట్టింది, ఇంక బైక్ అడిగితే ఇంక నన్ను ప్రాణం తీసిద్ది మావా.
దున్నపోతులా పెరిగా ఇంకా ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడతావా? వాళ్ళు కొనిచ్చేది ఏంది? కష్టపడి పని చేసుకుని నువ్వు కొనొచ్చు కదా.
కష్టపడాలా, మనకు చెమట అంటేనే చేదర.
సేదర సేదర, ఒక్కసారి బయటికి నెట్టేస్తే అప్పుడు తెలిసిద్ది కష్టం విలువ. ఇది కూడా కొట్టేస్తాను. ఇంకా ఆరోది ఐఫోను.
ఐఫోన్ అంటే ఏంటిది మావా?
ఐఫోన్ అంటే కూడా ఏంటో తెలీదా నీకు?
అదేగా మావా, దొరికితే I phone అంటారు, అదేగా ఐఫోను.
ఒరే, ఐఫోన్ అర్థమేం మార్చేసావు కదరా.
ఇది కూడా ఐఫోనే మావా.
ఐఫోనా? ఇదేం ఐఫోన్ రా?
ఇది కూడా నాకు దొరికింది మావా, అందుకే ఇది కూడా I phone.
ఓరని ఫస్ట్ కొట్టాల్సింది ఇదే.
ఎందుకు మావా తప్పు కొట్టేస్తాను?
కోపం తెప్పించబాకు.
ఏడోది జాబు. మంచి జాబ్ ఉంటే కూడా అమ్మాయిలు లవ్ చేస్తారు.
మనం ఇది కదా మామ, మనకేవిడతారు జాబు? నువ్వు రాసేటప్పుడు చూసి రాయాలి కదా.
సరే సరే, జాబు కూడా లే. ఇంకా ఎనిమిదోది ఆస్తి.
బుద్ధిందారు నీకు? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఏమిరా మామని కూడా చూడకుండా నట్ట తిడుతున్నావు?
ఆ ఆస్తి నాకు ఉన్నట్టయితే ఐఫోన్ బండి గొడ్లు నేనే కొనుక్కున్నాను. మూసుకొని తప్పు కొట్టే
ఈ విధంగా తప్పు కొట్టుకుంటూ పోతే ఇంకేముంటుంది? నేను రాయను.
మామ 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 మామ
ఇంకేంది ఇన్ని తప్పు కొడితే ఇంకేం వస్తుంది? అన్నీ తప్పు కొట్టుకుంటూ పోతే నీకేడరా ఒక్క క్వాలిటీ కలిసేది?
కాళ్ళే మా, ఇంకొకటి ఆడని కలిసిద్దాం ఒక రాయి మామ.
నాకు నమ్మకం లేదు దొరా.
నాకు నమ్మకం ఉంది కానీ ఇది ఇది ఒకసారి దేవుడా.
సరే, ఆస్తి కూడా తప్పు కొట్టేద్దాం. ఇంకా తొమ్మిదోది, నీ దగ్గర ఏమీ లేకపోయినా నిన్ను చూస్తున్నదంటే ఆ అమ్మాయి దరిద్రంగా ఉండి ఉండాలి.
కాదు మామ, అమ్మాయి సూపర్గా ఉంది మామ. మామ మామ మా
ఇంకేమిరా అది వదిలా.
ఒకసారి చూడు మామ, నీ దండం పెడతా.
అసలు ఎక్కడ చూసినావురా? అసలు ఎక్కడ చూసావురా అమ్మాయిని?
కాలేజీ కాడ మామ నిన్ను విడిచిపెడతాను పోయి చూడు, అక్కడ చూసా మామ, నాకెళ్ళి అంతే చూస్తా ఉంది.
కాలేజీలోనా? ఒరేయ్, ఆ అమ్మాయి నాలవర్రా? అమ్మాయి చూసింది నన్ను అంటే ఫైనల్గా నాకే ఎసురు పెట్టేసావా?
కానీ నీళ్ళవరా మామ, నా బతికింతేనేమో ఈ జన్మకు అమ్మాయిలు పడరు.
సరే సర్లే,
అబ్బా, ఇది ఫీల్ అవుతున్నాడే, ఏదో ఒకటి చేసి నాకు.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
రే మచ్చా, ఫీల్ అవ్వకురా, ఇంకా పదోది ఉంది. తొమ్మిది అయిపోయినాయి, పదోది ఫైనల్ది ఒకటి ఉంది.
అవునా మామ?
ఆ ఒక్కటి ఉంటే చాలు నీకు అమ్మాయిలు క్యూ కట్టేస్తారు.
రాయి మామ. అవునా మామ, చూపి మామ.
పది, కామెడీ.
కామెడియా మామ, దానికి మనకు తిరిగేలే.
కామెడీ ఉండే అబ్బాయిలను ఎవరు ఇష్టపడరు? అమ్మాయిలు అందరూ ఇష్టపడతారు. నీకు తిరుగులేదు, ఇంకా రేపు నుంచి క్యూ కట్టేస్తారు నీకోసం.
అవునా మామ? భలే భలే.
కానీ వీడు ఆనందపడ్డాడు, అబద్ధమైనా పర్లేదు.
నా రేమి.